సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది బాబాగారు మనకు ఈరోజు ఒక మంచి సందేశం అందించబోతున్నారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? బిడ్డ, పుట్టలో నాగమ్మ బుసలు కొడుతూ వస్తుంది, నీతో ఒక రహస్యం చెప్పాలని. కాబట్టి అస్సలు వదులుకోకుండా జాగ్రత్తగా విను. ఇది పుణ్యాత్ములకు మాత్రమే కనబడుతుంది, పుణ్యాత్ములు మాత్రమే ఇది ఉపయోగించుకోగలరు. ఏ మాత్రం కూడా పాపం చేసి ఉన్నా, కర్మలు చేసి ఉన్నా, దోషాలు ఉన్నా, దురదృష్టవంతులైన అస్సలు వారి కంటపడదు. కాబట్టి ఈ ఒక్క విషయాన్ని గుర్తుంచుకొని జాగ్రత్తగా విను. ఎంతో అదృష్టం ఉంటేనే ఇది నీకు కనబడుతుంది. కాబట్టి జాగ్రత్తగా వినమ్మా. నీకు కార్యసిద్ధి యోగం పట్టింది. ఆ కార్యసిద్ధి యోగం నీకు ప్రతీదీ కూడా, ప్రతి కార్యం కూడా, ప్రతి పని కూడా తప్పకుండా అది విజయం వైపు సిద్ధించాలి. కాబట్టి ఈ సాయి మాటలు జాగ్రత్తగా విను. ఎంతో అదృష్టం చేసి ఉంటే కానీ, పూర్వజన్మ పుణ్యం ఉంటే కానీ ఇది నీ కంటపడదు. కాబట్టి నువ్వు తప్పకుండా ఇది విని తీరాల్సిన ఒక విషయం. ఇది ఎవరికంటైతే పడుతుందో, ఎవరైతే ఇక్కడ ఈ అమ్మను తాకుతారో, ఈ పుట్టలోని నాగమ్మను ఎవరైతే తాగుతారో వాళ్ళకి మాత్రమే ఈ అదృష్టం దక్కుతుంది. మరి ఈ సమయంలో ఏం చేయాలి బాబా అని నువ్వు అడుగుతున్నావు కదా, తప్పకుండా చెబుతాను. నీ జీవితంలో ఉన్న ప్రతి కష్టము, ప్రతి కోరిక, ప్రతి కల, ప్రతి బాధ, ప్రతి కన్నీరు, ప్రతి దరిద్రం అన్నీ కూడా తొలగిపోతాయి. నీ జీవితం సుఖమయమవుతుంది. ఇది నేను చెప్పట్లేదమ్మా, పుట్టలోని నాగమ్మ తల్లే చెబుతుంది. కాబట్టి అమ్మ చెప్పిందంటే అక్షరాలా నిజం కదా. కాబట్టి నిర్లక్ష్యం చేయకుండా ఈ సమయాన్ని ఉపయోగించుకో. ఏది కూడా నీ వశం అవ్వాలి అంటే నువ్వు కొంచెం కష్టపడాలి. ఎలాంటి సమయం మళ్ళీ మళ్ళీ రాదు. కొన్ని సమయాలు నీకు అదృష్టాన్ని చేకూరుస్తాయి. కాబట్టి నీకు బుద్ధి పట్టినప్పుడు ఎవరైతే అదృష్టవంతులు, పుణ్యాత్ములు కనిపిస్తారో వాళ్ళకి మాత్రమే ఈ సందేశం కనిపిస్తుంది. కాబట్టి ఇప్పుడు నీ కంటపడింది. కాబట్టి జీవితాన్ని చక్కదిద్దుకునే ఒక ఉపాయం, జీవితంలో వెలుగును, సంతోషాలను, ఐశ్వర్యాలను నింపేసుకోవాలి. మరి వింటావు కదా నీ సాయి మాట, తప్పక వింటావు కదా. నాగమ్మ మాట చెవిని పెట్టకుండా నీ జీవితాన్ని చక్కదిద్దుకుంటావు కదా. ఈరోజు బాబాగారు మనకు ఈ ఒక మంచి విషయం అనేది చెప్పబోతున్నారండి.
నీకు శుభఘడియలనేవి ప్రారంభమయ్యావి. శుభ సమయం అనేది ఆరంభమైంది. ఎందుకంటే ఎన్నో సమయాల్లో ఎన్నో పూజలు చేస్తూ ఉంటాం కదా, కాబట్టి ఈ సమయాలలో కొన్ని సమయాలు అదృష్టాన్ని చేకూరుస్తాయి. కాబట్టి బుసలు కొట్టే నాగమ్మకి పౌర్ణమి రోజున పుట్టలో పాలు పోయి తల్లి. పుట్టలో పాలు పోసే ఈ చిన్న పరిహారం నీకు కొండంత ఫలితాన్ని ఇస్తుంది. నార్మల్గా పూజలు, వ్రతాలు, యాగాలు ఏది చేసినా కూడా అందుకైన ఫలితం తప్పకుండా అందుతుంది. కాబట్టి రాబోయే ఈ పౌర్ణమికి తప్పకుండా పౌర్ణమి రోజు పుట్టలో పాలు పోయి ఆ నాగమ్మ తల్లి శాంతించి నీ యొక్క చెడు అంతా తొలగించేసి చిటికిలో నీ యొక్క కోరికలు అనేది తీరుస్తుంది. అమ్మ ఖచ్చితంగా నీకు అండగా ఉంటుంది. బిడ్డ, నువ్వు ఎంతో పుణ్యం చేసుకున్నావు కాబట్టే ఇది నీ కంటపడింది. ఈ సందేశం నీ దాకా వచ్చింది. నాగమ్మ సందేశం నీ దాకా చేరింది. ఎందుకు నాగమ్మ నీ కోసం ఇలా వచ్చి చెబుతుంది? ఎందుకు నీ జీవితాన్ని బాగు చేయాలనుకుంటుంది? కల్లా కపటం లేని మనిషికి, నిస్వార్థమైన మనిషిని ఎవ్వరికీ కూడా కీడు చేయాలి, హాని తలపెట్టాలి అని కలలో కూడా అనుకోవు నువ్వు. ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా అవి నీలోనే నువ్వు దిగమింగుకుంటావు, నీలో నువ్వే దాచుకుంటావు, నీలో నువ్వే కుమిలిపోతావు, బాధపడతావు. ఎవరిని కూడా ఏమీ అడగవు, ఎవరికి ఏమీ చెప్పవు కూడా, చెప్పటానికి ప్రయత్నించవు కూడా. కానీ తీరని కోరికలు, ఎన్నో తీరని కలలు, ఎన్నో తీరని కష్టాలు, తీరని బాధలు ఇలా ఎన్నో నీలో నిండిపోయి ఉన్నాయి. వాటిలోనే కాలం గడుపుతూ ఉన్నావు, వాటితోనే మునిగి తేలుతూ ఉన్నావు. కాలమంతా, రోజులంతా, సమయమంతా, జీవితమంతా వాటితోనే ప్రయాణం చేస్తూ వస్తూ ఉన్నావు. అందుకే ఎవరికైనా కూడా నీలాంటి వాళ్ళని చూస్తే కరిగిపోతుంది మనసు. ఇలాంటి బిడ్డకు ఇన్ని కష్టాలు, ఇన్ని బాధలు, కోరికలు తీరకుండా ఉండటం అంటూ ఎవరికైనా కూడా మనసుకి అనిపిస్తుంది కదా. అలానే ఈ నాగమ్మ తల్లికి అనిపించింది. ఈరోజు నీ కోసం నీ యొక్క అదృష్టమైన సమయం, అద్భుతమైన గడియలు నీ కోసం తీసుకొచ్చింది. ఎన్నోసార్లు అడిగావు కదా, కన్నీళ్లతో ప్రార్థించావు కదా బిడ్డ, బాబా ఇంకా ఎప్పుడు నా కోరికలు తీరుస్తావు, నా కష్టాలు ఎప్పుడు తీరుతాయి, నా కలలు కలలుగానే ఉండిపోతాయా, నా జీవితం అనేది నేను అనుకున్నట్టు జరగదా, సాధించలేనా, దేనికి పనికిరానా, ఏమీ సాధించలేని దాననా, నలుగురితో నేను ఎదగలేనా, నా జీవితం ఎప్పుడు కూడా ఇలాగే బాధలో ఉండిపోతుందా, మగ్గిపోవలసిందేనా కన్నీళ్ళలో అని నా జీవితంకి వెలుగనేవి నింపవా తండ్రి అంటూ ఎన్నోసార్లు నన్ను ప్రశ్నించావు, నిలదీశావు, నిష్ఠూరంగా మాట్లాడావు, నిందించావు.
అవునా కదా? ప్రతి ఒక్కటి నీ సాయికి గుర్తుంది తల్లి. ఎప్పుడు కూడా నీ కోరికలు తీరాలి అని కోరుకునేవాడిని నేను, మొక్కుకునేదానివి. నీ యొక్క ఇష్టదైవం, నీ కులదైవం, నీ సాయిని, నాగమ్మ తల్లిని అందరినీ వేడుకుంటూనే ఉన్నావు. కానీ ఎప్పుడు వేడుకుంటున్నావు, ఎప్పుడు కోరుకుంటున్నావు, ఎప్పుడు పడితే, ఏ సమయంలో పడితే ఆ సమయంలో చేస్తే అన్నీ జరగవు. ఒక్కొక్క పనికి రాని కూడా ఒక్కొక్క పనికి ఒక్కొక్క సమయం, ఒక సందర్భం అనేది ఉంటుంది. అలాంటి సమయాలలో, అలాంటి అద్భుతమైన సమయాలలో, అలాంటి కార్యసిద్ధి సమయాలలో నీ కోరిక కోరిన ఏదైనా ఒక పని మొదలుపెట్టిన తలపెట్టిన క్షణాలలో నీకు విజయం అనేది ఉంటుంది. ఆ క్షణాలలో ఆ పని జరిగిపోతుంది. నువ్వు సంవత్సరాల కొద్దీ కూడా పూజలు, వ్రతాలు, నోములు చేసి ఉపవాసాలు ఉన్న ఫలితం లేని వాటికి కార్యసిద్ధి సమయాలలో, మంచి రోజులలో ఏ పని చేసినా నీకు సిద్ధియోగం అనేది కలిగిస్తుంది. కనుక నువ్వు కోరుకునే ఒక పనులు మంచిగా సక్సెస్ అవ్వాలన్నా, మంచిగా విజయం సాధించాలన్నా, చిటికెలో జరిగిపోవాలన్నా, నీ కోరికలు తీరాలన్నా నేను చెప్పే ఈ యొక్క పౌర్ణమికి తప్పకుండా నాగమ్మ పుట్టలో పాలు పోసి మనస్ఫూర్తిగా ఆ అమ్మను వేడుకో. నీ యొక్క చెడునంతా తొలగించమను, ఏదైనా దోషాలుంటే తొలగించమని వేడుపుకో. ఎన్నో కోరికలు కోరావు, ఎన్నో ముడుపులు కట్టావు, అయినా కూడా నా కోరిక తీరలేదే అని ఒక్క సమయంలో, ఈ ఒక్క రోజున, ఒక్క తిథిన నువ్వు ఇలా చేస్తే చటుకున నీకు మంచి ఫలితాలనేవి కలిగిపోతాయి. నీకు నువ్వే ఆశ్చర్యపడేలా, నోటు మీద వేలు వేసుకునేలా ఒక అద్భుతమైన సమయాన్ని, అమృత గడియలు, శుభ గడియలు, అలాగే సిద్ధి యోగం తీసుకొచ్చే నాగమ్మ తల్లి నిజంగా నీకు పుట్టలో నుంచే ఆశీర్వాదం అనేది ఇస్తుంది. ఎంతో పుణ్యం చేసి ఉండాలి, ఎంతో అదృష్టం చేసి ఉండాలి. అలాంటిది నీ కంటపడింది అంటే అదే పెద్ద నీ జీవితంలో వరం అనుకో తల్లి. అలా నీ కంట పడటమే కాకుండా నీ జీవితాన్ని బాగు చేయటానికి ఈ యొక్క కార్యసిద్ధి తిథి నీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. శుభ గడియలు ఒకటి ఉంటుంది కదా, ఆ శుభ గడియలలో అంతా మంచే నీకు జరుగుతుంది. ప్రతి ఒక్క కోరిక తీరుతుంది. నీ దరిద్రమంతా తొలగిపోతుంది. కన్నీళ్లకు దూరం అయిపోతాయి. నీకు ఆవరించి ఉన్న చెడు శక్తులన్నీ కూడా దూరం అయిపోతాయి. నీకు రావాల్సిన డబ్బు వస్తుంది. నీకు తీరాల్సిన అప్పులు తీరుతాయి. నీ బిడ్డలకు పెళ్ళిళ్ళు జరుగుతాయి. బిడ్డలు బాగా చదివి మంచి ఉద్యోగాలు వస్తాయి. విదేశాలకు వెళ్ళే యోగం కడతాయి. నీకు సొంత ఇంటి కల నెరవేరుతుంది. సొంత వాహనం కొనే యొక్క యోగం కలుగుతుంది. ఇల్లు ఒళ్ళు అంతా బంగారంలో నింపేసుకుంటావు. బీరువా నిండా డబ్బులు కట్టల్ని నింపుకుంటావు తల్లి. నీ ఇంట్లో సిరి సంపదల వర్షం కురుస్తుంది. ఆయుర ఆయు ఆరోగ్యాలతో, ఐశ్వర్యాలతో, ఆనందాలతో, సిరులతో సమృద్ధిగా నీ ఇల్లు కొలువై ఉంటుంది. అంతకన్నా ఇంకొక అదృష్టం నీకు ఉండదు కదా. కాబట్టి ఈ పౌర్ణమి రోజున నువ్వు తప్పకుండా నాగమ్మకి పాలు పోసి దండం పెట్టుకో. మనస్ఫూర్తిగా నీ ప్రార్థన ఆ అమ్మ దగ్గర పెట్టు. ఖచ్చితంగా నువ్వు ఊపిరి పీల్చుకొని నీకు జీవితంలో ప్రశాంతత అనేది కలుగుతుంది. నీకు జరగనే జరగవు అన్నవి కూడా తప్పకుండా జరుగుతాయి. నీ జీవితం నుంచి దరిద్రం అనేది వెళ్ళిపోయి కష్టాలు తొలగిపోతాయి. కన్నీరు వెళ్ళిపోవాలని కోరుకుంటున్నావు కదా. నీకున్న చెడు సమయం వెళ్ళిపోతే నీ దురదృష్టం అంతా దూరం అవుతుంది. అనారోగ్యం వదిలి ఆరోగ్యంగా బాగుంటావు. మానసిక ఒత్తిడి పోయి నువ్వు ప్రశాంతంగా ఉంటావు. అప్పులు తీరిపోయి నువ్వు ప్రశాంతంగా నిద్రపోగలుగుతావు. ఇలా నీకున్న గొడవలు అన్నీ కూడా దూరమవుతాయి. జీవితంలో ఏమీ గొడవలు ఉండకూడదు. ఇలా నువ్వు అనుకొని నీ జీవితం నుంచి తరిమి కొట్టాలి అంటే నాగమ్మ తల్లిని ఖచ్చితంగా వేడుకొని తీరాల్సిందే. నువ్వు నీ జీవితంలోకి ఏవైనా రావాలి అనుకుంటే అవన్నీ కూడా నీ జీవితంలోకి వచ్చి నిన్ను సంతోషపెడతాయి. నీకు సంతోషం అనేది నిరంతరమవుతుందమ్మా. నీ బాబాని తలుచుకొని నీ కష్టమంతా చెప్పుకున్నావు కదా, నీ కష్టం తీరే ఉపాయం ఇది. ఒక్కసారి ప్రయత్నించు. నీ కష్టం ఏదైతే ఉందో అది తప్పకుండా తొలగిపోతుంది. నీ కోరిక ఏదైతే ఉందో అది తీరాలని అనుకో. నీ కల ఏదైతే ఉందో ఆ కల నెరవేరాలని ప్రార్థించు. ఇవన్నీ కూడా కొన్ని కొన్ని సమయాలలో తప్పకుండా నీవు ప్రార్థనలు పెట్టినప్పుడు ఆ యొక్క తిథి ప్రభావం వల్ల నీకు జరుగుతుంది. అందుకే నేను ఈరోజు నీ ముందుకొచ్చి ఈ సందేశాన్ని నీకు అందిస్తున్నాను బిడ్డ. నీ సాయి ఆశీస్సులు నీకు ఎప్పుడు కూడా తప్పకుండా ఉంటాయి. నీ కష్టాలన్నీ తీరిపోతాయి. నీ సాయి ఆశీస్సులు నీకు ఉండి నువ్వు ప్రశాంతంగా ఉంటావు. నీ యొక్క ఇంట్లో ఆనందాలు నిండుకుంటాయి. నీ వంశాన్ని, నీ కుటుంబాన్ని, నీ బిడ్డల్ని అందరినీ అమ్మ చల్లగా చూడటమే కాకుండా ఈ బాబా ఆశీస్సులతో నీకున్న దోషాలు కూడా తొలగిపోతాయి. నీవు తెలుసో తెలియకో కొన్ని నాగదోషాలు, సర్పదోషాలు ఉన్నా పౌర్ణమి రోజు పాలు పోసిన వెంటనే నీకు ఆ దోషాలు తొలగిపోతాయి. ఒక్కసారి వెళ్ళు బిడ్డ, 3 ప్రదక్షిణలు పుట్టక చేసి పాలు పోసి దండం పెట్టుకునిరా. ఎటువంటి ప్రమాదం కూడా నీ వంశానికి ఆటిల్లదు. నీకు ఎలాంటి కష్టం అంటకుండా రక్షణ కవచంలా ఈ సాయి ఉంటాను కదా. ఈ సాయి మాట ఖచ్చితంగా జరిగే తీరుతుంది. నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.